ఫ్రెండ్స్, సీరియల్లో నటించే వాళ్ళు మన మనసుకు చాలా దగ్గరగా ఉంటారు. ముఖ్యంగా బుల్లితెర మీద నటించే వాళ్ళు, బుల్లితెరను ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళు సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూడాలన్న ఇంట్రెస్ట్ని కూడా కొంచెం తగ్గించుకుంటారు. వాళ్ళకి డైలీ సీరియల్స్ చూడటం కానీ లేకపోతే టీవీ షోస్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అయితే ఎప్పుడో ఒకసారి సినిమాలో కనిపించే సినిమా హీరోయిన్లు, స్టార్ల కన్నా కూడా వాళ్ళకి సీరియల్స్లో కనిపించే అందమైన చక్కని చక్కని నటీమణులు అంటేనే ఎక్కువగా ఇష్టం ఉంటూ ఉంటుంది జనాలకి. అయితే ఒక సీరియల్ నటి, ముఖ్యంగా మన తెలుగు సీరియల్ నటి 4 కోట్ల అప్పు కారణంగా రోడ్డు మీద పడ్డారు. తను మాత్రమే కాదు, మొత్తం కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడ్డారు. అయితే ఇక ఆమె ఎవరో కాదు, నీలిమ రాణి. ఎస్, మీరు కనుక చూసినట్టయితే సినిమా నిర్మాతగా ఓడిపోయి 4 కోట్లు మొత్తం వాళ్ళకున్న ఆస్తులన్నీ అమ్మేసుకుని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రోడ్డు మీద పడ్డారు. అయితే ఇక తన భర్తకి ఏదైనా డిప్రెషన్ వస్తుందేమో అని చెప్పేసి నీలిమ మళ్ళీ సీరియల్స్లోకి నటించడం మొదలుపెట్టారు. ఒకానొక దశలో అంటే తనకి చాలా చిన్న వయసులోనే పెళ్ళైపోయింది. పెళ్ళైన తర్వాత తన భర్త తను చాలా ప్రేమగా చూసుకున్నాడు. అయితే తన భర్త సినిమాలు తీసే నిర్మాత. ఇక ఒకానొక దశలో మంచిగా ఖచ్చితంగా సినిమా తీయాలి అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకున్నారు. అయితే ఇక ఒకరోజు నిర్మాతగా గెలవాలన్న పట్టుదలతోని 2017లో వాళ్ళు ఒక సీరియల్లో అలాగే ఒక సినిమాలో నిర్మించారనమాట. అయితే ఇక నీరసించి కూర్చుంటే మనకెవరు సహాయం చేయరు, మనకెవరు రారు అని చెప్పేసి ఆవిడకి ఆవిడే స్ఫూర్తినిచ్చుకున్నారు. అయితే ఇక ఈ క్రమంలో వాళ్ళు చాలా లాస్లోకి వెళ్ళిపోయారనమాట. అయితే ఎంత లాస్లోకి వెళ్ళిపోయారంటే వాళ్ళ కుటుంబం నెల గడవడానికి కూడా ఇబ్బంది పడింది. ఆ సమయంలో మళ్ళీ ఆవిడ సీరియల్ నటిగా తిరిగి తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. అయితే ఆ సమయంలో తనకు ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే తన జీవితంలో ఎదుర్కోలేని అన్ని అవమానాలన్నీ ఎదురయ్యాయి. అయితే తన భర్త తనని ఎంతో ప్రేమగా చూసుకున్నప్పటికీ ఆర్థిక పరమైన కష్టాలు రావడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళింది. అయితే ఒకానొక దశలో ఒక నిర్మాతగా, ఒక సీనియర్ యాక్టర్గా ఉన్న ఆమె మళ్ళీ అవకాశాల కోసం మళ్ళీ బుల్లితెరకి వచ్చి అందరినీ అవకాశాల కోసం అడగడం తన జీవితంలో చాలా బాధగా అనిపించిందని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అంతేకాకుండా త్వరలోనే ఆవిడ ఇంకా కొంచెం ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న విషయాన్ని కూడా ఆవిడ చెప్పారు. కానీ ఖచ్చితంగా నేను కష్టపడే మనిషినని, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తిని కాబట్టే 4 కోట్లు అప్పుల పాలయ్యి మేమందరం రోడ్డు మీద పడ్డప్పటికీ కూడా మేము ఖచ్చితంగా తిరిగి మళ్ళీ కోలుకుంటామన్న ఆశ అయితే మాకు ఉంది అంటూ చాలా గౌరవంగా గొప్పగా చెప్పారు నటి నీలిమ. అయితే ఈవిడ మనం చూసినట్టయితే 90లలో వసుంధర సీరియల్స్ వచ్చి ఉండేవి.
అలా కళంకిత కానీ లేకపోతే అందం అని కానీ దానిలో కూడా కొన్ని కొన్ని చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు ఈవిడ. ఆ తర్వాత ఆవిడ సీరియల్ నటిగా ఉన్నప్పటికీ సినిమాల్లో, ముఖ్యంగా తమిళ సినిమాల్లో ఎక్కువగా నటించారు. ఇక తెలుగులో తాళికట్టు శుభవేళ అనేసి స్టార్ మాలో ప్రసారమైన సీరియల్లో కూడా ఆవిడ మంచి పాత్ర పోషించారు. కానీ ఇప్పుడు మాత్రం కొద్దిగా ఆర్థిక ఇబ్బందులతో అయితే సతమతమవుతున్నారు.